ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA శర్మ. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. 2024 ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. మేషరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల 2024 యొక్క రాశి ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయము జన్మజాతకం యందు గురుగ్రహ సంచారము, వ్యయంలో రాహుగ్రహ సంచారము, అదేవిధంగా ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఇవి ప్రధానంగా ఈ నెలలో కనపడుతున్నటువంటివండి. అయితే వృత్తిపరంగా మనం గమనించుకుంటే కనుకను మేషరాశి వారికి మునపటి నెల కన్నా కూడా ఈ నెలలో కొంత మేరకు సహాయపడేటువంటి వాతావరణమే కనపడుతూ ఉన్నది. మీ అడుగులు అనేటువంటిది ఇన్ని రోజులు ఎంతో ఇబ్బందిగా కొనసాగుతూ, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్స్ మీకు ఏంటంటే కనుక ఒక సాటిస్ఫాక్షన్, గుర్తింపు లేక చాలా స్ట్రగుల్ అయ్యారు ఇన్ని రోజులు కూడాను. కానీ ఈ యొక్క ఫిబ్రవరి నెల నుంచి కూడా ఏంటంటే కనుక వృత్తిపరంగా కొంత మేరకు అనుకూలత అయితే కనుక ఉండబోతుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే వృత్తిపరంగా అంటే కనుక ముందుగా ప్రైవేటీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఎక్కువగా అనుకూలతలు కనపడుతూ ఉన్నాయి. మీ యొక్క వృత్తిపరంగా ఉన్నటువంటి ఒత్తిడి, మీపై ఉన్నటువంటి భారం అయితే కనుక దాదాపుగా తగ్గేటువంటి సూచనలు అయితే కనపడుతున్నాయి. మీరు చేసేటువంటి ప్రతి దానికి కూడాను మంచి గుర్తింపు అయితే కనుక లభించబోతుంది ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ప్రధానంగా ఎవరైతే కనుకను లాయర్ వృత్తిలో కానీ, డాక్టర్ వృత్తిలో కానీ, టీచింగ్ వృత్తిలో కానీ ఉన్నారో వారికి మాత్రం కొంతమేరకు ఒత్తిడి మాత్రం ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. మిగతా వాళ్ళందరికీ కూడాను మంచి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తుల యొక్క విషయాన్ని గమనించుకుంటే కనుక వ్యాపారస్తులకు ఎక్కువగా ధాన్యము మొదలైనటువంటి వ్యాపారం చేసేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలం అండి. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక వడ్డీ వ్యాపారం చేసేటువంటి వారికి, బ్యాంక్ రంగంలో ఉన్నటువంటి వారికి, గోల్డ్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం ఆశించినటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుక దక్కవు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక వృత్తిపరమైనటువంటి లాభం అయితే కనుక ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక వృత్తిపరంగా సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి ఈ యొక్క నెలలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. ఇక విద్యా పరంగాను పిల్లలకి ఎలా ఉండబోతుంది, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది ఈ యొక్క నెలలో అంటే కనుకను విద్యార్థుల యొక్క విషయానికి వస్తే కనుకను ఎక్కువగా ఒత్తిడి పెరుగుతుందండి. టెన్షన్ బాగా తీసుకుంటారు పిల్లలు, స్ట్రెస్కి బాగా గురి అవుతూ ఉంటారు. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను తల్లిదండ్రుల నుంచి కానీ లేకపోతే కనుక ఉపాధ్యాయుల నుంచి వచ్చేటువంటి ఒత్తిడి మాత్రం పిల్లల మీద అధికమైనటువంటి శ్రమను పెంచేటువంటి సూచనలు కనపడుతున్నాయి. వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని కూడా స్థిమితంగా ఉంచుకోలేరు ఈ యొక్క సమయంలోనూ. ఎందుకంటే తొందరగా డైవర్ట్ అయిపోతూ ఉంటారు ప్రతిదానికి. వ్యయస్థితిలో రాహుగ్రహ సంచారం అనేటువంటిది పిల్లలకి ఎక్కువగా విద్యాపరమైనటువంటి హాని కలగజేసేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. కానీ జన్మ గురువు యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు రాకపోయినా సరేను మంచి ప్రతిఫలాలు అయితే కనుకను విద్యాపరంగా విద్యార్థులకు ఉండబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఎక్కువగా విదేశీ విద్యలో పాల్గొనేటువంటి వారికి, లేదు ఉన్నతమైనటువంటి విద్యలు చదువుతున్నటువంటి వారికి ఎక్కువగా సహాయం అందేటువంటి కాలంగా ఈ యొక్క కాలం అయితే కనుక గోచరిస్తున్నది. పోటీ రంగ పరీక్షలు మాత్రం ఎదురు దెబ్బతినేటువంటి సూచనలు అయితే కనుక కనపడుతున్నాయి. అలాగే వృత్తిపరంగానే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యేటువంటి వారికి కూడాను కొంతమేరకు ఇబ్బంది కలిగేటువంటి వాతావరణం అయితే కనుక గోచరిస్తూ ఉన్నదన్నమాట. ఇక మనము కుటుంబ వ్యవహార విషయాల గురించి గమనిస్తే కనుకను మేషరాశి వారి యొక్క కుటుంబ జీవనంలో అయితే కనుకను అనేక మార్పులు అయితే కనుక మారబోతున్నాయి. ఇన్ని రోజులు ఉన్నటువంటి ఒత్తిడి, కుటుంబ కలహాలు, చికాకుకరమైనటువంటి వాతావరణం ఏదైతే ఉంటుందో కొంతమేరకు తగ్గేటువంటి సూచనలు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుందండి. మీ యొక్క అవగాహన లోపాలు కూడా ఏవైతే ఉన్నాయో వాటిని మీరు సరిదిద్దుకోగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క అండదండ కూడా సంపూర్ణంగా మీ మీద ఉండబోతుంది. కానీ ఒక అపార్థం వల్ల కానీ, లేకపోతే మూడో వ్యక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల కానీ అనవసరమైనటువంటి గొడవలు అయితే కనుక వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మేలును చేకూరుస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. జీవిత భాగస్వామి యొక్క మద్దతు కూడా మీ వైపే ఉంటుంది. అది మీకు ఎంతో సహాయపడుతుందని కూడా మనం మాట్లాడుకోవాలి. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారు. శుభ కార్యక్రమాలకు కూడా ఎక్కువగా వెళ్ళేటువంటి శుభకాలం కూడా కనపడుతున్నది. పిల్లలతోటి బంధుమిత్రాదులతోటి కాలాన్ని గడిపేటువంటి సూచనలు ఉన్నాయి. మొదటి 2 వారాల కన్నాను తర్వాత ఉండేటువంటి 2 వారాల్లో కూడాను మిత్రులతోటి బంధువులతోటి ఎక్కువగా కాలాన్ని గడిపి ఆనందంగా ఉండేటువంటి సమయాలు అయితే కనుక గోచరిస్తూ ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి. ఇక ప్రేమ జీవనాన్ని గమనిస్తుంటే కనుకను ప్రేమ జీవనం అంతా కూడా సఖ్యతగానే ఉంటుందండి. కానీ ఫిబ్రవరి మొదటి 2 వారాలు ఏవైతే ఉంటుందో ఆ యొక్క 2 వారాల్లో వచ్చేటువంటి ఎడబాటు వల్లను నెలంతా కూడాను ఇద్దరి మధ్య కొంచెం ఎడముఖం పెడముఖం ఉంటుంది. ఇద్దరి మధ్య కూడా అనవసరమైనటువంటి మాట స్పర్ధలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తను వహించడం ఎంతో మంచిది అని చెప్పేసి సూచించేటువంటి విషయం. ఇక ఆరోగ్య వ్యవస్థను గమనించుకుంటే కనుక మేషరాశి వారికి ఆరోగ్యపరంగా హాని ఏమీ కూడా కలగబడట్లేదండి. పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. మిగతావన్నీ కూడా చక్కగానే ఉన్నది. అయితే ఆపరేషన్ వంటివి మాత్రం ఈ యొక్క నెలలోనూ జరిగేటువంటి సూచనలు ఉన్నాయి, చిన్నపాటివి. తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుకను ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆ హాని కూడాను కలగదు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. ఇక ఆర్థిక వ్యవస్థను గమనించుకుంటే కనుకను ఆర్థిక వ్యవస్థ అయితే కనుకను సామరస్యంగానే గోచరిస్తుందండి. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక దుబారా ఖర్చులు ఎక్కువగా చేస్తారు. వాటిని కొంచెం మీరు అదుపులో ఉంచుకోగలిగితే కనుక, అలాగే పెట్టేటువంటి పెట్టుబడుల విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించడం వల్ల కూడాను ఎటువంటి ధనహాని కూడాను కలగదండి. కాబట్టి ఎక్కువగా లావాదేవీలు చేసేటువంటి సమయంలో ముందుగా వ్యాపారస్తులకు ఎక్కువగా సూచనీయము. పెట్టేటువంటి ఆ యొక్క పెట్టుబడుల్లో కూడాను కొంచెం మేరకు ఆలోచనాబద్ధంగాను మీ ఆ యొక్క అడుగులను ముందుకు తీసుకెళ్తే కనుకను అన్ని విధాలుగా బాగుంటుంది. మేషరాశి వారికి సహాయకరంగా ఉండేటువంటి కాలమే కనపడుతూ ఉన్నదన్నమాట. ఈ యొక్క సమయంలోనూ మరింత అనుకూలమైనటువంటి వాతావరణం చేకూరడానికి మేషరాశి వారు ఎక్కువగా చేసుకోవాల్సినటువంటి దైవారాధన గురుగ్రహం యొక్క ఆరాధన. మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల దగ్గర ఉండేటువంటి గురుగ్రహానికి 4 గురువారాలు కూడాను చక్కగా పూజ చేసి కేజింబావు శనగలను దానం చేయడం అనేటువంటిది చాలా విశేషమండి. గోమాతను దర్శించడం కానీ, గోవుకి బెల్లాన్ని తినిపించడం కానీ ఈ యొక్క నెలలో మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధికి ఎంతో తోడ్పడుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగాను మీ దగ్గరలో ఉన్నటువంటి మర్రి చెట్టు దగ్గరను ఆదివారం నాడు దీపారాధన చేయడం వల్ల కూడాను ఈ యొక్క కలిగేటువంటి చిన్నపాటి ప్రతిబంధకాలు కూడాను వీడి మీకు అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి వాతావరణం చేకూరుతుంది. ఈ యొక్క సమయంలో ఎక్కువగా ఆదివారం నాడు కానీ శనివారం నాడు కానీ మీరు అనుకున్నటువంటి పనులను ముందుకు తీసుకెళ్ళండి. అన్ని విధాలుగాను మీకు శ్రేయస్సు చేకూరుతుంది. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.